వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఉంటే దానికి సంబంధించి మీరు తీసుకున్నటువంటిది ఒక్కసారి చూస్తే కేవలం పదిహేడు లక్షల తొంభై నాలుగు వేల మంది రైతుల దగ్గర నుంచి పదిహేడు లక్షల తొంభై నాలుగు వేల మంది రైతుల దగ్గర నుంచి మీరు ఎంత కొనుగోలు చేశారు రెండు కోట్ల అరవై ఐదు లక్షల టన్నుల ధాన్యం రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై మూడులో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు పదిహేడు లక్షల తొంభై నాలుగు వేల మంది రైతుల దగ్గర నుంచి రెండు కోట్ల అరవై ఐదు లక్షల టన్నుల ధాన్యాన్ని నలభై వేల రెండు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలు ఇచ్చి సేకరించడం జరిగింది ఇది మీ దగ్గర ఉన్నటువంటిది ఇది మేము చెప్పేదో మరొకరు చెప్పేదో కాదు ఇది రికార్డు ఈరోజు మీరు వెళ్ళి వెరిఫై చేసినా కూడా రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య ఎంత ధాన్యం సేకరించామో ఆ రోజు ప్రభుత్వంలో తెలుగుదేశం ప్రభుత్వంలో అంటే ఖచ్చితంగా ఉండేది రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు తెలుగుదేశం పరిపాలనలో పదిహేడు లక్షల తొంభై నాలుగు వేల మంది రైతుల దగ్గర నుంచి రెండు లక్షల అరవై ఐదు వేల కోట్ల రూపాయల ధాన్యాన్ని రెండు కోట్ల అరవై ఐదు లక్షల టన్నుల ధాన్యాన్ని నలభై వేల రెండు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలతో సేకరించాలి రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చింది రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఏదైతే మీరు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు పదిహేడు లక్షల తొంభై నాలుగు వేల మంది రైతుల దగ్గరకుంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ముప్పై ఏడు లక్షల డెబ్బై వేల మంది రైతుల దగ్గర నుంచి సేకరించారు మీరు కేవలం పదిహేడు లక్షల తొంభై నాలుగు వేల మంది రైతుల దగ్గర సేకరిస్తే మా ప్రభుత్వంలో ముప్పై ఏడు లక్షల డెబ్బై వేల మంది రైతుల దగ్గర నుంచి సేకరించాం ఎంత సేకరించాం మీ ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య రెండు కోట్ల అరవై ఐదు లక్షల టన్నులు మీరు సేకరిస్తే మేము మూడు కోట్ల నలభై లక్షల ఇరవై నాలుగు వేల టన్నుల ధాన్యాన్ని సేకరించాం మీరు కేవలం నలభై వేల రెండు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలకి ఆ రోజు ధాన్యాలు కొనుగోలు చేస్తే అరవై ఐదు వేల రెండు వందల యాభై ఐదు కోట్ల రూపాయలకి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కొనుగోలు చేయడం జరిగింది కాబట్టి రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య ఎన్ని లావాదేవీలు జరిగాయి ఆ తర్వాత ఎంత లావాదేవీలు జరిగాయి ఎంత గణనీయంగా సేకరణ జరిగింది ఎంత ఎక్కువన డబ్బులు ఇచ్చారనేటువంటిది ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది ఇది ఈ రెండు ప్రభుత్వాల మధ్య ఉన్నటువంటి స్పష్టమైనటువంటి తేడా కాబట్టి అనుకూల మీడియా కూడా తెలుగుదేశం అనుకూల మీడియా కూడా చెప్పేది రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య కేవలం పదిహేడు లక్షల తొంభై నాలుగు వేల మంది రైతుల దగ్గర సేకరిస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై మూడు మధ్య ముప్పై ఏడు లక్షల డెబ్బై వేల మంది రైతుల దగ్గర సేకరించింది మీరు కేవలం రెండు లక్షల అరవై ఐదు వేల రెండు కోట్ల అరవై ఐదు లక్షల టన్నులు మీరు సేకరిస్తే ఈ ప్రభుత్వం మూడు కోట్ల నలభై లక్షల టన్నులు ధాన్యం సేకరించింది మీరు కేవలం నలభై వేల రెండు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలు రైతులకు సంబంధించినటువంటి ఖర్చు పెడితే ధాన్యం సేకరణ కోసం అరవై ఐదు వేల రెండు వందల యాభై ఐదు కోట్ల రూపాయలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఖర్చు పెట్టింది ఇది ఈ రెండు ప్రభుత్వాల మధ్య ఉన్నటువంటి స్పష్టమైనటువంటి తేడా కాబట్టి ఈరోజు రైతులకు సంబంధించినటువంటి ఆ రోజు రైతు భరోసా కేంద్రాలు ఉన్నాయి రైతు భరోసా కేంద్రాల దగ్గర నుంచి నేరుగా జీఎల్టీ విధానం గన్నీ బ్యాగ్స్ కానీ లేబర్ కానీ ట్రాన్స్పోర్ట్ కానీ ఎక్కడ ఎవరికి ఇబ్బంది పడకుండా శాంపుల్ సేకరించడం కానీ గన్నీ బ్యాగులు ఇవ్వడం కానీ హమాలీలు కానీ రవాణా వాహనాలు ఏర్పాటు చేయడం కానీ ఇవన్నీ కూడా ఒక పద్ధతిగా ఒక ప్రణాళికాబద్ధంగా తయారు చేసాం తప్ప మీలాగా ఎటంట చేయలేదు పంట నష్టానికి వస్తే ఆ భీమాని ఎత్తేసారు మీరు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఉచిత పంటల భీమా ఇచ్చాడు ఉచిత పంటల భీమా అంటే బహుశా చంద్రబాబు నాయుడుకి తెలుసో తెలీదో ఒక వంతు కేంద్ర ప్రభుత్వం భరిస్తే ఒక వంతు రాష్ట్ర ప్రభుత్వం భరిస్తే ఒక వంతు రైతు భరించాలి కాబట్టి ఆ రైతు భరించాల్సినటువంటి అవసరమే లేకుండా ఈ క్రాపింగ్ అయిపోయిందంటే ఆ పంటకి సంబంధించినటువంటి రైతు చెల్లించాల్సినటువంటి మొత్తాన్ని రాష్ట్ర ప్రభుత్వమే చెల్లించేది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వ వాటా రైతు వాటా చెల్లించి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజనలో ఒక వాటా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది కొద్ది రోజుల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి యూనివర్సలైజేషన్ ఏదైతే ఉందో అన్ని పంటలకి అన్ని దగ్గరలా కొంతమందికే ఇస్తాం మేము వాటికి సంబంధించినటువంటి దాంట్లో ఫారెస్ట్ రైడ్స్ కింద చేసుకున్నటువంటి వాళ్ళు ఉండచ్చు ఎండో మంటి దగ్గర ఉండేటువంటి వాళ్ళు ఉండొచ్చు కౌరు రైతులకు సంబంధించి ఉండొచ్చు వాళ్ళందరికీ మాత్రం మేము ఇవ్వము ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజనలో మాకు కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయంటే ఈ దేశంలోనే మొట్టమొదటిగా మీరు ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజనలో ప్రతి రైతుకి కనుక మీరు పంట రక్షణ బీమా రక్షణ కల్పించకపోతే మేము బయటకు వేయదలుగుతామని చెప్పి చెప్పి రైతులకు సంబంధించినటువంటి వాటా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి వాటా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి వాట మొత్తం నూటికి నూరు శాతం ఆ ప్రీమియం భరించినటువంటి ఏకైక రాష్ట్రం ఈ దేశంలో ఆంధ్ర రాష్ట్రం జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తీసుకున్నటువంటి నిర్ణయం దానికి మంగళం పాడి ఈరోజు ఎవడన్నా రైతు బీమా కడితే దానికి మ్యాచింగ్ మేము ఇస్తాము రాష్ట్ర ప్రభుత్వం సంబంధించి అని చెప్పి చెప్పి ఈరోజు రైతులకు సంబంధించి బీమా విధానంలో ఈరోజు మోసం చేశారు తుఫాన్లు వచ్చింది వరదలు వచ్చాయి ఎక్కడన్నా ధాన్యం సేకరణకు సంబంధించి వ్యవసాయ శాఖ మంత్రి కానీ పౌర సరఫరాల శాఖ మంత్రి కానీ ఒక్క సమీక్ష నిర్వహించి ఎంత తడిసినటువంటి ధాన్యం ఉంది ధాన్యం తడవకుండా ఎటువంటి చర్యలు తీసుకోవాలి ధాన్యం తడిసిన తర్వాత ఎటువంటి చర్యలు తీసుకోవాలి అనేటువంటి ఒక్క సమీక్ష కూడా మీరు నిర్వహించినటువంటి దాఖలాలు లేదు దాన్ని బట్టే మీకు ఎంత చిత్తశుద్ధి ఉంది అనేటువంటిది స్పష్టంగా అర్థమైపోతుంది కూటమి ప్రభుత్వంలో దాదాపుగా బస్తాకి పదిహేడు వందల ఐరవై రూపాయలు కూడా ధర్రా అనేటువంటి దారుణమైనటువంటి పరిస్థితులు ఈరోజు నెలకొన్నాయి కాబట్టి ఎన్నో సందర్భాలలో పాప రైతులు వెళ్ళి పౌర సరఫరాల శాఖ మంత్రిని కలిసి వాళ్ళు వేడుకుంటున్నా ఎక్కడా కూడా కనికరించేటువంటి పరిస్థితి లేదు దళారీల వల్ల దాదాపుగా డెబ్బై ఐదు కేజీల బస్తాకి ఈరోజు వినపడుతున్నటువంటి మాట మూడు వందల ఇరవై ఐదు రూపాయలు రైతులు నష్టపోతున్నారు కాబట్టి మూడు వందల ఇరవై ఇరవై ఐదు రూపాయలు రైతులు ఒక డెబ్బై ఐదు కేజీల బస్తాకి నష్టపోతున్నారంటూ ఈ సీజన్లో ఒక లక్ష ముప్పై ఏడు లక్షల ధాన్యం ధాన్యం సేకరణ అనేటువంటిది ఉంటే పద్నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలు ఈ ధాన్యంలో రైతులు నష్టపోయి రైతులకు చెందాల్సినటువంటి డబ్బు దళారులకి మధ్యవర్తుల జేబుల్లోకి పోయేటువంటి ప్రమాదం ఏర్పడింది కాబట్టి గతంలో నేరుగా తీసుకోవడం రైతుల దగ్గర ధాన్యం సేకరించడం ధాన్యానికి సంబంధించినటువంటి శాంపిల్స్ రైతుల ముందే ఏ విధంగా ఉంది శాంపిల్స్ సంబంధించి మహేశ్వరి కంటెంట్ కానీ ఇంకొకటి కానీ నేరుగా వాటికి సంబంధించి ఏజెన్సీలను బుక్ చేయడం ఆ ఏజెన్సీల ద్వారా ఎక్కడికి రవాణా చేయాలనేటువంటి దానికి కూడా నేరుగా ఏజెన్సీ తీసుకెళ్లే విధంగా రవాణా ఏర్పాటు చేయడం వాళ్ళకి సంబంధించినటువంటి గన్నీ బ్యాగ్స్ ఏదైతే ఉండయో సివిల్ సప్లైస్ విభాగానికి అప్పు చెప్పారో ఉన్నటువంటి వ్యవసాయ సహకార పరపతి సంఘాలకు అప్పు చెప్పి వాళ్ళ ద్వారా గన్నీ బ్యాగ్లు ఇప్పించడం ట్రాన్స్పోర్టేషన్ కానీ లేబర్ చార్జెస్ కానీ ఎప్పటికప్పుడు పెండింగ్ లేకుండా ఇచ్చాం కాబట్టే సమర్థవంతంగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు దానికి సంబంధించి ఒక టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ని నియమించుకొని మొత్తం నేను ఏదైతే చెప్పిన పంటల సాగు విస్తరణ దగ్గర నుంచి ఏ పంటలు వేస్తున్నారో వాటికి వచ్చేటువంటి దిగుబడి ఎప్పుడు వస్తుంది ఏ సీజన్లో దిగుబడి వస్తుంది దానికి ఎటువంటి చర్యలు తీసుకోవాలనేటువంటి అన్ని రకాలైనటువంటి ముందస్తు చర్యలు తీసుకోగలిగాడు కాబట్టి ధాన్యం సేకరణ అనేటువంటి రైతులకు ఇబ్బంది కలగకుండా రైతులకు గిట్టుబాటు ధర కల్పించేటువంటి విధంగా ఉన్నాయి కాబట్టి టీడీపీ ప్రభుత్వంలో ఈరోజు మనం ఒకసారి ఆలోచన చేస్తే ధాన్యం కొనుగోలు ముందు ఏమీ లేకుండా అన్ని విషయాలు గాలికొదిలేసి కొదిలేసి దళారులు మధ్యవర్తులు దోచుకుపోతుంటే చోద్యం చూస్తూ ఉండడం తప్ప ఎక్కడా కూడా రైతులకు సంబంధించినటువంటి అండగా నిలవాలనేటువంటి ఆలోచన లేదు కాబట్టి గతంలో చంద్రబాబు నాయుడు అనుసరించినటువంటి విధానాలని మరలా ఈరోజు ముఖ్యమంత్రిగా కొనసాగిస్తున్నాడు కాబట్టి వాటన్నిటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య చెక్ పెట్టింది కాబట్టి ఈరోజు సమర్థవంతంగా వాటిని తీసుకురాగలిగాం దానివల్ల దాదాపుగా అన్ని విధాలా కూడా రైతులకు అండగా నిలిచాం ఈరోజు చెప్పేటువంటి వాళ్ళకి మాట్లాడడానికి కాస్త సిగ్గైనా ఉండాలి అన్ని విధాల రైతుల ఆత్మహత్యల దగ్గర నుంచి బకాయిలు పెట్టి వెళ్ళిపోయినటువంటి చంద్రబాబు తొమ్మిది వందల అరవై కోట్ల రూపాయలు రైతులకు సంబంధించినటువంటి ధాన్యం బకాయిలు ఎగ్గొట్టి వెళ్ళిపోతే రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలో దిగేటప్పుడు ఆ డబ్బు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ధాన్యం కొనుగోళ్లకు సంబంధించినటువంటి ఆ తొమ్మిది వందల అరవై కోట్ల రూపాయల డబ్బు జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆయన పాపం తొమ్మిది వందల అరవై కోట్లు ఉన్నాయంటే వెంటనే ఆ రైతులకు సంబంధించినటువంటి బకాయిలు విడుదల చేయడం జరిగింది ఈ రోజు మీరు మాట్లాడుతున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ధాన్యం సేకరణకు సంబంధించి లేట్ అయ్యాయని మీరు అసలు ఎగ్గొట్టి వెళ్ళిపోయినటువంటి చరిత్ర నీచమైనటువంటి చరిత్ర రైతులకు సంబంధించి పట్టించుకునేటువంటి పరిస్థితి కాబట్టి ఈరోజు మీరు మాట్లాడే ముందు ఏం మాట్లాడుతున్నారనేటువంటి ఒక ఆలోచన చేస్తే బాగుంటుంది ఈరోజు అన్ని విధాలా ప్రభుత్వం వైఫల్యం చెందింది రైతులకు గిట్టుబాటు ధర కల్పించడం వల్ల కానీ అదేవిధంగా రైతులకు సంబంధించి ఏదైతే మనం చెప్పామో గన్ని బ్యాగులకు సంబంధించి రవాణాకు సంబంధించి అదేవిధంగా వాటికి సంబంధించినటువంటి హమాని ఖర్చులు ఇవన్నీ కూడా మీ కాదు